గజ్జెల కాంతంను విమర్శించడం సరి అయినది కాదని సిరిసిల్లలో కేసీఆర్ మోచేసి నీళ్లు తాగుతూ గజ్జెల కాంతంపై విమర్శించడం ఆ ప్రాంత బీఆర్ఎస్ దళిత నాయకులారా సిగ్గులేదా అని అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సముద్రాల అజయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కరీంనగర్లో ఆయన ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కేసీఆర్, కేటీఆర్ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారని అన్నారు. ఖబర్దార్ అని హెచ్చరించారు. జిల్లా అధ్యక్షుడు ప్రభాకర్ మాట్లాడుతూ గజ్జెల కాంతంపై చేసిన ఆరోపణలను వెంటనే వెనక్కి తీసుకోవాలని హెచ్చరించారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుద్దాల లక్ష్మణ్ మాట్లాడుతూ దళిత సమాజానికి ఎరలేని విధంగా కృషి చేయడం సరైంది కాదన్నారు. వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని మరి మాజీ మంత్రి brs party నాయకులు కేటీ రామారావు గారు మరి ముఖ్య ఒక ముఖ్యమంత్రి స్థాయిని అని చూడకుండా హౌలాగాడు, చిల్లరగాడు అని చెప్పి మాట్లాడిన దాని మీద మా నాయకులు, రాష్ట్ర నాయకులు గజ్జల కాంతం గారు మరి దాన్ని తీవ్రంగా ఖండిస్తూ కేటీఆర్ పైన మరి మొన్న గాంధీ భవన్లో మాట్లాడడం జరిగింది. ఇవాళ కేటీఆర్ను మాట్లాడినందుకు ఇలా సిరిసిల్లలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు, ఎస్సీసీలకు సంబంధించిన నాయకులు ఇవాళ మా రాష్ట్ర నాయకులు గజ్జల కాంతం పైన మరి తీవ్ర విమర్శలు చేయడం జరిగింది.
గత ముప్పై సంవత్సరాల నుండి రాష్ట్రంలో దళితుల పక్షాన అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజలకు తీసుకెళ్లి ప్రజలను ముందుకు తీసుకెళ్లే అటువంటి బాధ్యతను తీసుకొని పోరాడుతున్నటువంటి గజ్జల కాంతం గారి మీద మీరు అనేకమైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. వారి మీరు ఉద్యమంలో ఎక్కడున్నారు? తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించినటువంటి గజ్జల కాంతంను విమర్శించే స్థాయి మీది. మీ స్థాయిని పెంచుకోవడానికి ఒక పెద్ద స్థాయి వ్యక్తి మీద ఆరోపణలు చేస్తే మీ స్థాయి పెరుగుతుందా?
నేరెళ్ళ రామోజీపేట జరిగినటువంటి సంఘటనలో గజల కాంతం అనేటువంటి నాయకుడు ముందుండి ఆ ఎనిమిది మంది బాధిత కుటుంబాలను వాళ్ళని తీసుకుపోయి ఢిల్లీ లెవెల్లో కూడా తీసుకుపోయి మరి వాళ్ళకు న్యాయం జరగాలనేటువంటి పోరాటం చేసి నిలబడి పోరాటం చేసినటువంటి వ్యక్తి గజ్జల కాంతం. మరి గజ్జల కాంతం అంటే కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో తెలియని వ్యక్తి లేరు. ఉద్యమకారుడు, సంఘాన్ని స్థాపించిండు. ఇలా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి దళిత సమాజం కోసం దళితుల సమస్యలపైన నిరంతరం పోరాటం చేసేటువంటి గజ్జల కాంతం గురించి అనుచిత వ్యాఖ్యలు మీరు చేయడం కరెక్ట్ కాదు.